అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. ఈరోజు ధనుర్మాసం ప్రారంభం సందర్భమున మొదటి పాసురము అనుసంధానము. మార్గచిత్తింగళ్ మది నిరయందనన్నాళాల్ நீராடப் போதுமீர் போதுமினோ நேரிஜயீர் சீர்மல்கம் ஆயப்பாடி செல்வச் சிறுமீருகாள் கூர்வேலு குடும் துஜலன் நந்தகோபன் குமாரன் ஏராரந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கண் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழ் படிந்தேலோரெம்பாவாய். భగవద సంవై జగములు వెలసిన మార్గశీర్షమును మాసమునన్ షోడశ కళలను వెలుగుచునుండెడు చంద్రుడుండెడు సుదినమునన్ రాధారమణ ముకుంద మురారే మురళీమోహన గోవింద. భగవద సంవై జగములు వెలసిన మార్గశీర్షమును మాసమునన్ షోడశ కళలను వెలుగుచునుండెడు చంద్రుడుండెడు సుదినమునన్ రాధారమణ ముకుంద మురారే మురళీమోహన గోవింద. తాపహారం బగు జలకములాడుట కుటుత్కటింతులయుండినచో రెండు పోవుదము నడువడు ముందుగా భూషణ రవములు చెలగుచును. తాపహారంబగు జలకములాడుట కుతుత్కంఠితులైయుండినచో రెండు పోవుదము నడువడు ముందుగా భూషణ రవములు చెలగగనో. రాధారమణ ముకుంద మురారే మురళీమోహన గోవింద. సంపన్నంబగు బృందావనమున సిరుల చెలంగడు చెలులారా బల్లెము చేకొని మల్లెలు నడచడు నందగోపకుని నందనుడు. సంపన్నంబగు బృందావనమున సిరుల చెలంగడు చెలులారా బల్లెము చేకొని మల్లుల నడిచెడు నందగోపకుని నందనుడు. రాధారమణ ముకుంద మురారే మురళీమోహన గోవింద.
సోగ కన్నులతో సొగసుగులెడగడు యశోద సింగపుడింబకుడు. శ్యామల దేవుడు కమలలోచనుడు చంద్ర సూర్య సదృశానునుడు. సోగ కన్నులతో సొగసుల సగలగుడు యశోద సింగపుడింబకుడు. శ్యామల దేవుడు కమలలోచనుడు చంద్ర సూర్య సదృశాసనుడు. రాధారమణ ముకుంద మురారే మురళీ మోహన గోవింద. నారాయణుడే మనకే యొసగును కానుక ఎల్లను కొల్లగను. కృష్ణుని చేరగవదలను మానవ అందరు ముదమున పొగడగను. నారాయణుడే మనకే యొసగును కానుకలెల్లను కొల్లగను. కృష్ణుని చేరగవదలను మానవ అందరు ముదమున పొగడుగను. కామితంబులను కొల్లగనీనడు సర్వసిద్ధతము మననోమో. రాధారమణ ముకుంద మురారే మురళీ మోహన గోవింద. రాధారమణ ముకుంద మురారే మురళీ మోహన గోవింద. మురళీ మోహన గోవింద.